వాసవి అండి. నా పేరు శైలజ. నేను వాసవి క్లబ్ రాజమహేంద్రవరం ప్రెసిడెంట్ శైలజని మాట్లాడుతున్నానండి. ముందుగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఉమెన్స్ డే సందర్భంగా మాకు మా రాజమహేంద్రవరం క్లబ్ తరపున మా జెడ్సీ గారైన నాగసాయి లక్ష్మి గారు ఒక జెడ్సీ విజిట్ అని ఫ్రెండ్లీ విజిట్ పెట్టుకుంటామండి. దాని సందర్భంగా వారిని సత్కరించడం, వారి ద్వారా మేము సేవా కార్యక్రమాలు ఇక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్ లో ఆ, వాళ్ళకి కావాల్సిన నెలవారీ సామాన్లు, కిరాణా సామాన్లన్నీ ఇవ్వడం జరిగిందండి, ఇప్పించడం జరిగింది. అదే ఒక సీనియర్ జర్నలిస్ట్ ఆయనకి ఆ, మందులు ఇప్పించడం జరిగింది. అమ్మ సూర్యనారాయణ గారండి, సీనియర్ జర్నలిస్ట్ ఆయన. అమ్మ అందుల అనాథాశ్రమం ఉంది కదండి, అక్కడ మనకి వాళ్ళకి ఇలా ప్రావిజన్స్ ఇచ్చాము, నెలవారీ సరుకులు. ఇలాగే మా క్లబ్ తరపున ఇంకా ఎన్నో కార్యక్రమాలు పోస్ట్ పోస్ట్ ఉమెన్ కి ఒక సన్మానం చేయడం జరిగిందండి. ఇలాగే మా క్లబ్ తరపున ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, ఆ వాసవి మాత కరుణ కటాక్షాలు అందరికీ కలగాలని కోరుకుంటున్నామండి. జై వాసవి.